నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లు పెంచాలనే అంశంపై జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యుడు ఆర్ కిష్టయ్య, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు వెంటనే కులగణన చేపట్టాలని, కులగణన తరువాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామ పంచాయతీ ఎన్నికలపై ఒక విధానాన్ని స్పష్టంగా ప్రకటించడం లేదు. ఒకరోజు బీసీ కమిషన్ ఇచ్చే రిపోర్ట్ ప్రకారం అంటాడు, మేము ఆ కులగణన చేసి జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెంచాలని అడుగుతున్నాం. వాళ్ళు కూడా ఎన్నో సందర్భాల్లో అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు పంచాయతీరాజ్ రిజర్వేషన్లను 20% నుంచి 42%కు పెంచామని డిక్లేర్ చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పంచాయతీరాజ్ రిజర్వేషన్లను 42% పెంచామని లిఖితపూర్వకంగా ఇప్పటికి వాళ్ళ మేనిఫెస్టో ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత యువ నాయకుడు రాహుల్ గాంధీ దేశమంతటి ఇక్కడనే కాదు, దేశం అంతటా తిరిగి బీసీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెంచుతామని ప్రకటించారు. ఒకసారి కాదు, 10 సార్లు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గ సభ్యులు బీసీ రిజర్వేషన్ల విధానం లోపల డబల్ గేమ్ ఆడుతున్నారు. అప్పుడు అసెంబ్లీ ఎన్నికలు కాగానే ఏమన్నారు, పంచాయతీరాజ్ రిజర్వేషన్లు పోతామన్నారు. మేమందరం బీసీ సంఘాలను గట్టిగా బెదిరించాం. ఎట్లా పోతాం, 42% అంటే కులగణన చేయాలి, ఆ తర్వాత పెంచాలి, పోవాలి అని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలు కాగానే మళ్ళీ ఒకసారి కూడా అదేవిధంగా డబల్ గేమ్ ముచ్చట మాట్లాడారు. అయితే మేమందరం గట్టిగా బెదిరించాం. మొన్న 2 సార్లు మీటింగ్ పెట్టాడు ముఖ్యమంత్రి గారు. ఏమని, బీసీ రిజర్వేషన్లపై ఎట్లా చేయాలి, పాత విధానాన్ని కొనసాగించాలన్నా పెంచాలన్నా, పెంచితే లీగల్గా చట్టపరంగా ఏమి ఇబ్బందులు వస్తాయి. వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టో పెట్టినో తెలవాలా, పెంచితే న్యాయపరమైన చట్టపరమైన నిబంధనలు ఏముంటాయని అన్నీ తెలుసు. కాబట్టి మేమేం ఒకటే అడుగుతున్నాం, చట్టపరంగా న్యాయపరంగా సుప్రీంకోర్టు అనేక సార్లు జడ్జిమెంట్ ఇచ్చింది. జనాభా లెక్కలు తీసి జనాభా ప్రకారం బీసీ రిజర్వేషన్లు వేస్తే అభ్యంతరం లేదు అని ఉత్తరప్రదేశ్ కేసులో అనేక కేసులలో చెప్పారు.
కాబట్టి కులగణననే ముఖ్యం. ఇప్పుడు కులగణన వెంటనే చేపట్టి రాజకీయ రిజర్వేషన్లను లోకల్ బాడీ లోపల పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. పెంచకపోతే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుందని కూడా హెచ్చరిస్తున్నాం. ఏమి ఒక ప్రభుత్వం ముఖ్యమా, 2 కోట్ల మంది బీసీలు ముఖ్యమా అని నేను అడుగుతున్నా. 2 కోట్ల మంది బీసీలు పెట్టుకుంటే ఎవరైనా నిలవగలుగుతారా అని కూడా హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఈరోజు 42% పెంచితే ఎలాంటి చట్టపరమైన న్యాయపరమైన ఇష్యూలు రావని కూడా ప్రభుత్వానికి మేము సూచిస్తున్నాం. వెంటనే కులగణన చేపట్టాలి. ఎన్నికలు జరిగి 8 నెలలు అవుతుంది. ఈ 8 నెలల మీకు 15 రోజులు చాలు కులగణన చేయడానికి. ముఖ్యమంత్రి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ సమగ్ర కులగణన, సమగ్ర జనగణన చేసి సర్వే చేసినప్పుడు ఒకటే రోజులో జరిపాడు. 2 రోజులు గ్రౌండ్ ఎక్సర్సైజ్ చేశాడు. ఇప్పుడు కూడా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే 8 రోజుల్లో జరుగుతుంది. చేత కాకపోతే మేము మాకు అప్పచెప్పుడు మేము చేసి చూపెడతాం. కాబట్టి టీచర్లు ఉన్నారు, ప్రభుత్వ సిబ్బంది ఉంది, మిషనరీ ఉంది, బడ్జెట్ ఉంది. ఏం కుంటి సాకులు లెక్కకుండా వెంటనే రిజర్వేషన్లు పెంచడానికి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అందరూ బీసీ సంఘాలు, బీసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా మీరు ఉత్సవ విగ్రహాల గుడ్డ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, తెచ్చి కులగణన జరిపి రిజర్వేషన్లు పెంచాలి. పార్టీ జెండా మోసుకుంటా బీసీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో జెండా మోసుకుంటా జిందాబాద్ కొట్టుకుంటా లాఠీలు మోసుకుంటున్నాడు కాదు. బీసీ ప్రయోజనం ఎవరు కూడా రాష్ట్రంలో బీసీ ప్రయోజనాలను తాకట్టు పెట్టడానికి సిద్ధంగా లేరని కూడా నేను హెచ్చరిస్తున్నా. బీసీ నాయకులు అందరూ ఎప్పుడు లేని విధంగా బీసీలలో చైతన్యం వచ్చింది. బీసీ సంఘాలన్నీ కూడా కులగణన జరిపి రిజర్వేషన్లు పెంచాలని తెగించి పోరాడుతున్నారు. ఈ తెగింపు పోరాటం అన్ని సంఘాల్లో ఉన్నది. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఇప్పుడు ఈ రిజర్వేషన్ పెట్టినప్పుడు 86లో నేను ఒక్కడిని కొట్లాడాను. ఇప్పుడు చాలామంది సంఘాలు, చాలా సంఘాలు, చాలామంది నాయకులు కూడా తయారైనరు. ఇప్పుడు ఉద్యమం వస్తే ఈ ఉద్యమంలో ప్రభుత్వాలను కొట్టుకపోతాయని కూడా హెచ్చరిస్తున్నారు. ఆ విధంగా నాయకత్వం పెరిగింది, సంఘాలు పెరిగినాయి. బీసీలను గౌరవించాలి, లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున యుద్ధమే జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను. ముఖ్యమంత్రికి న్యాయపరమైన చట్టపరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేవని కూడా నేను హెచ్చరిస్తున్నా. మనకు కావాల్సింది will power, spirit. చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే చేస్తారు. ఎందుకంటే అగ్రకులాలు బీదోళ్ళు, అగ్రకులాల్లో బీదోళ్ళు 3% ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము అగ్రకులాలకు రిజర్వేషన్ పెట్టాలంటే రిజర్వేషన్ల సిద్ధాంతానికి అది వ్యతిరేకం.
అసలుంటిది 2 రోజుల్లో లోక్సభలో పెట్టిండ్రు, రాజ్యసభలో పెట్టిండ్రు, రాష్ట్రపతి సంతకం చేసిండ్రు. 50% మించొద్దంటే కూడా చట్టం చేసి అగ్రకులాలకు 10% రిజర్వేషన్ పెట్టారు. దాన్ని సుప్రీంకోర్టు ఏమన్నది, పరిస్థితులు ఒకటే రకంగా ఉండే, మారుతున్న కాలానికి అనుగుణంగా రిజర్వేషన్లు పెంచుకోవచ్చని ప్రకటించింది. అప్పుడు 50% సీలింగ్ తీసేశారు. ఇప్పుడు కూడా అదే సిద్ధాంతం, జనాభా లెక్కలుంటే పెంచుకోవచ్చని అదే సుప్రీంకోర్టు చెప్తుంది. చెప్పకపోతే మేము సుప్రీంకోర్టులో వాదిస్తాం. వాదించి మీరు అగ్రకులాలకు ఏ విధంగా రిజర్వేషన్ ఇచ్చిరో బీసీ కులాలకు ఇవ్వాలి. అరే వీళ్ళు ముఖ్యమంత్రులు తెలంగాణ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వచ్చిన నుంచి ఒక్కసారి కూడా బీసీలకు ముఖ్యమంత్రి పదవి రాలేదు, మంత్రి పదవులు లేవు, చైర్మన్లు లేవు. అరే మీరు ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, చైర్మన్లు మీరే, ఆఫీసర్లు మీరే. మా వాళ్ళు బీసీలు సర్పంచులు కూడా కావద్దా? ఎందుకు ఇంత కడుపుమంటే మీకు? గ్రామాలలో మా వాళ్ళు చదువుకున్నారు, నాయకత్వం పెరిగింది, సర్పంచులకు కూడా మీరు ఓర్వరా? అందుకే మా అన్నలకు బ్రదర్స్కి అందరికీ చెప్తున్నా, మాకు రిజర్వేషన్లు పెట్టడానికి అగ్రకులాలు కూడా సహకరించాలి, లేకపోతే అన్నదమ్ముల పంచాయతీ. కాబట్టి బీసీ రిజర్వేషన్లు 42 అన్నందుకు మేము 42 అంటున్నాం. యాక్చువల్గా అయితే జనాభా ప్రకారం 52 ఇవ్వాలి. మేము 52 కూడా అడుగుతలేం. మీరు అన్నమాట కట్టుబడి పెంచమంటున్నాం. లేకపోతే రాష్ట్రం లోపల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. అప్పుడు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇంకా ఢిల్లీకి పోయి ఢిల్లీలో ధర్నాలు చేసి రాహుల్ గాంధీ కూడా కలిసి విజ్ఞప్తి చేస్తాం. ఇప్పుడు ప్రభుత్వంకి ఏమైనా ఇబ్బందులు ఉంటే పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించాలి కేంద్రంలో. అక్కడ ఇండియా కూటమి బలంగా ఉంది. ఈరోజు మీరు ప్రైవేట్ బిల్లు పెడితే మేమంతా సహకరిస్తాం. బీసీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని, పంచాయతీరాజ్ రిజర్వేషన్ పెట్టాలని, చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలని పార్లమెంట్లో రాహుల్ గాంధీ నాయకత్వంలో బిల్లు పెట్టుండి మేము అన్ని పార్టీలను మేము కూడగట్టుకొస్తాం. అదేం పెద్ద బ్రహ్మ విద్యనా? అగ్రకులాలకు పెట్టినప్పుడు 3 రోజుల్లో చేసాడు. బీసీలకు ఇంకా టైం ఉంది. ఒకసారి చేస్తే ప్రతి రాష్ట్రంలో లోకల్ బాడీ రిజర్వేషన్ విషయంలో కేసులు అవుతున్నాయి. ఏ ప్రభుత్వం, ఏ పార్టీ, ఏ నాయకుడు కూడా బీసీలను పట్టించుకోవడం లేదు. మధ్యప్రదేశ్లో కేసులు వేశారు, ఉత్తరప్రదేశ్లో కేసులు వేశారు, దేశాన దేశంలో కేసులు వేశారు. బీసీలు అంటే చిన్న చూపు చూస్తున్నారు. బడ్జెట్ ఇవ్వరు, రిజర్వేషన్లు పెంచరు, సర్పంచులు కానివ్వరు. ఇదేమన్నా ఎవరిదన్నా జాగిరా అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. బీసీలు అందరూ తినుకుంటా ఊళ్ళల్లో వండుకోవద్దు, వాత చెట్టు కింద చావుళ్ళల్లా బండల మీద ముచ్చట్లు పెట్టుడు కాదు. అందరు కూడా తెగింపి బయటికి వచ్చి ఉద్యమాలు చేపట్టాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. లేకపోతే రాష్ట్రంలో మండల్ కమిషన్ అప్పుడు, తెలంగాణ అప్పుడు ఎట్లయితే ఉద్యమాలు జరిగినా ఇప్పుడు కూడా అట్లే జరుగుతాయని హెచ్చరిస్తున్నా.